Welcome to my YouTube channel. ఇప్పుడు మా Naseema చెప్తుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఆరుద్ర పురుగులు ఫ్రెండ్స్. ఏంటి చనిపోయిన వాటిని చూపిస్తున్నా అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, ఇవి ముట్టుకోవడంతోనే చనిపోయినట్టు యాక్టింగ్ చేయడం అయితే జరుగుతుంది.
అయ్యో
చూడండి ఎలా యాక్టింగ్ చేస్తున్నాయి అంటే సేమ్ చనిపోయిన వాటిలాగానే యాక్టింగ్ చేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, లేచి ఎలా నడుస్తాయో మీరు కూడా చూడొచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రియల్గా చనిపోయినట్టు ఎలా ఉన్నాయో చూడండి. ఆరుద్ర పురుగులు అంటే చాలామంది chandamama పురుగులు అని కూడా అంటారు ఫ్రెండ్స్.
పోతానే పోతానే.
ఇప్పుడు లేచి ఎలా వెళ్తున్నాయో చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. చూస్తున్నారు కదా, వీటికి కూడా యాక్టింగ్ వచ్చోయ్. చూడండి, వాటికి ఏమన్నా అవుతుంది అనే భయంతో చాలా వరకు చనిపోయినట్టు కూడా యాక్టింగ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మెల్లగా లేచి ఎలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా వెళ్తుందో చూడండి, చనిపోయినట్టు యాక్టింగ్ చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా లేచి వెళ్తున్నాయో చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి.